Hi friends, welcome to Orey Macha YouTube channel. Hardik Pandya కెప్టెన్సీలో మరి rohit sharma కానీ సూర్యకుమార్ యాదవ్ గారు అసలు ఆట ఆడతారా లేదా అన్న విషయం పైన అయితే సంజయ్ మంజ్రేకర్ అదేవిధంగా పార్థివ్ పటేల్ గారు తమ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. అసలు వాళ్ళు ఏమన్నారు, rohit sharma పైన ఏమన్నా అన్నారా, hardik pandya పైన ఏమన్నా అన్నారా అనేది పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారీ అంటే భారీ షాకులు తగిలినాయని చెప్పుకోవచ్చు. గుజరాత్ టైటాన్ నుంచి అయితే hardik pandya Mumbai Indian కొనుగోలు చేయడం జరిగింది. క్యాష్ ట్రేడింగ్ ద్వారా అయితే కొనుగోలు చేయడం జరిగింది పదిహేను కోట్లకు. అయితే గుజరాత్ టైటాన్ నుంచి కొన్న హార్దిక్ పాండ్యాని వెంటనే ముంబై ఇండియన్స్ వచ్చే ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ వచ్చేసరికి అతన్ని కెప్టెన్ చేయడం జరిగింది. దీనిపైన అయితే అందులో ఉన్న సీనియర్ ప్లేయర్లు అయితే తీవ్ర అంటే తీవ్ర షాక్ గురయ్యారని చెప్పుకోవచ్చు. తీవ్ర అసంతృప్తి వ్యక్తగలుగుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కానీ rohit sharma కానీ సూర్యకుమార్ యాదవ్ కానీ జస్ప్రీత్ బుమ్రా వంటి వార్త అయితే నిర్ణయం పైన అయితే చాలా అంటే చాలా అసంతృప్తిగా ఉన్నట్లయితే అందుతున్న సమాచారం. అయితే వచ్చే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో మరి rohit sharma కానీ సూర్యకుమార్ యాదవ్ కానీ జస్ప్రీత్ బుమ్రా కానీ ఆడతారా ఆడరా అనేది అయితే మన మాజీ క్రికెటర్ సంజయ్ మంజ్రేకర్ అదేవిధంగా పార్థివ్ పటేల్ గారు అయితే ఒక కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఒక మీడియా సమావేశంలో సంజయ్ మంజ్రేకర్ గారు మాట్లాడుతూ హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో rohit sharma కానీ సూర్యకుమార్ కానీ ఆడడం అంటే చాలా అంటే చాలా కష్టమని అనడం జరిగింది. ఎందుకంటే హార్దిక్ పాండ్యా డ్రెస్సింగ్ రూమ్ చాలా ఆయన యొక్క యాటిట్యూడ్ కానీ ఆయన కోపం కానీ చూపించడం జరుగుతుంది. అలాంటి కెప్టెన్స్లో మాత్రం అయితే మరి rohit sharma కానీ సూర్యకుమార్ యాదవ్ జస్ప్రీత్ బుమ్రా ఆడతారంటే కష్టంగానే అని సంజయ్ మంజ్రేకర్ అయితే చెప్పడం జరిగింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ముంబై ఇండియన్స్ కెప్టెన్గా rohit sharma ఉంటాడని అందరంటే అందరూ భావించారు. అదేవిధంగా rohit sharma కూడా భావించే ఉంటాడు నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే ముంబై ఇండియన్స్ ఇప్పటి వరకు ఐదు సార్లు ఛాంపియన్ నిలపడంలో rohit sharma కీలక పాత్ర ఉంది. rohit sharma కెప్టెన్సీలోనే ముంబై ఇండియన్స్ ఐదు సార్లు ఛాంపియన్ నిలిపిన విషయం కూడా తెలిసింది. అలాంటి కెప్టెన్సీని పక్కన పెట్టి hardik pandya కెప్టెన్ ఇవ్వడం అయితే చాలా అంటే చాలా షాకింగ్ నిర్ణయం అని చెప్పుకోవచ్చు. అటు rohit sharma ఫ్యాన్స్ కానీ ముంబై ఇండియన్ ఫ్యాన్స్ కానీ మాత్రం అయితే ముంబై ఇండియన్ మేనేజ్మెంట్ పైన అయితే తీవ్ర స్థాయిలో ఫైర్ అయిన విషయం కూడా తెలిసిందే. అయితే ఇలాంటి తరుణంలో అతని పక్కన పెట్టి hardik pandya కెప్టెన్ చేయడం అంటే చాలా అంటే చాలా అసంతృప్తి అయితే వెళ్ళగక్కుతున్నారు మాజీ క్రికెటర్లు కానీ అందరూ ముంబై ఇండియన్స్ జట్టు ప్లేయర్స్ కానీ అయితే అసంతృప్తి మాత్రమైతే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన పార్థివ్ పటేల్ గారు వచ్చేసరికి rohit sharma పైన కానీ మన హార్దిక్ పాండ్యా కూడా కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది.
అయితే ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ కెప్టెన్ hardik pandya పైన అయితే ప్రజెంట్ అయితే చాలా అంటే చాలా ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే గత సీజన్లో ముంబై ఇండియన్స్ అద్భుతంగా రాణించని చెప్పి చెప్పాడు. అదేవిధంగా ఇప్పటివరకు ఐదు సార్లు ఛాంపియన్ నిలిపాడు. ప్రజెంట్ అయితే హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో మరి ముంబై ఇండియన్స్ ఏ మేరకు రాణిస్తుందో చూడాలి. ఎందుకంటే ఒకవేళ రాణించకపోతే మాత్రమైతే హార్దిక్ పాండ్యా పైన అయితే తీవ్ర ఒత్తిడి కానీ తీవ్ర అసంతృప్తి కానీ మాత్రమైతే ఎక్కువ అంటే ఎక్కువ అవుతుందని అయితే ఎక్కువ అవుతుందని అయితే పార్థివ్ పటేల్ గారు అయితే చెప్పడం జరిగింది. rohit sharma ప్లేస్లో హార్దిక్ పాండ్యా కెప్టెన్స్ అయిన సందర్భంలో మరి ఆటగాళ్ళు జట్టు ఆటగాళ్ళు ఇంటారా అయినారా అని అయితే చూడాలి. ఎందుకంటే గత కొన్ని సీజన్ల నుంచి మాత్రమైతే rohit sharma చెప్పినట్టుగా వినేవాళ్ళు ఆటగాళ్ళు మొత్తం అందరూ. మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే హార్దిక్ పాండ్యా చెప్పినట్టు వాళ్ళు వింటారా వినరా అనేది అయితే ప్రజెంట్ అయితే సందిగ్ధంలో అయితే నెలకొందని చెప్పడం జరిగింది మన పార్థివ్ పటేల్ గారు మాత్రం అయితే. ఇప్పుడు ముంబై ఇండియన్స్ కెప్టెన్స్లో ఉన్న హార్దిక్ పాండ్యా మాత్రం అయితే సవాలుతో కూడిన కుర్చీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది, ప్లేయర్స్ ఇంటర్ వినరా అని కూడా ఉంటుంది. మరి ఇలాంటి తరుణంలో హార్దిక్ పాండ్యా మరి జట్టును ఎలా నడిపిస్తాడు ముందడుండి అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా అంటే ఆసక్తికరంగా ఉంది. మరి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ముంబై ఇండియన్స్ విశ్వ విజేతగా నిలుస్తాడా, ఎలా రాణిస్తాడనేది అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి చూద్దాం ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి ముంబై ఇండియన్స్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుందో అయితే చూడాలి. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి మార్చి ఇరవై రెండు నుంచి అయితే ఐపీఎల్ ప్రారంభంగానుంది. మొదటి మ్యాచ్ వచ్చేసరికి defending champion Chennai Super King Royal Challengers Bengaluru మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. తొలి మ్యాచ్ వచ్చేసరికి చెన్నై వేదికగా జరగనుంది. మరి తొలి మ్యాచ్ వచ్చేసరికి ఓరాఓరు జరిగే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగాను ఉన్నాయి. అదేవిధంగా సిఎస్కే మరి బలమైన జట్టు, అటు ఆర్సీబీ కూడా బలమైన జట్టు. రెండు బలమైన జట్ల మధ్య అయితే పోరు ఓరాఓరి ఉంటుంది. మరి తొలి పోరు ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది ఫుల్ క్లారిటీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev Shambho Shankara. Thank you.